KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు మొదలైంది. జగ్గంపేటలోని Y C P social media coordinator Kapavarapu Venkataramana పెట్టిన పోస్టులతో రెండు వర్గాల మధ్య తోపులాటలకు దారితీసింది. జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం అని కాదు జ్యోతుల చంటిబాబు అంటూ ఇరు వర్గాల మధ్య ఘర్షణ చెలరేగింది. అయితే ఎట్టకేలకు చంటిబాబు వర్గీయులు జై చంటిబాబు అంటూ వెనుతిరగడంతో ఘర్షణ అంతటితో ఆగింది. అయినా ఏ సమయంలోనైనా ఘర్షణ జరిగే అవకాశం ఉందని లయన్స్ క్లబ్ వీధి వాసులు భయభ్రాంతులకు గురవుతున్నారు.